కాదు, నా ఆశ తప్పు కాదు, నా అదృష్టం తప్పు కాదు.
నీ ఆలోచనే తప్పు.
లేదు శిల్ప, నువ్వే తప్పుగా ఆలోచిస్తున్నావు. మనసులో నన్ను ప్రేమిస్తూ కాంప్రమైజ్ అయి జీవిస్తున్నావు. ఇప్పుడు అది తెలుసుకుని నా కోసం వచ్చావు.
నీకోసమే వచ్చాను, కానీ నువ్వు అనుకుంటున్నట్టు నీతో ఉండిపోవడానికి కాదు. నువ్వింకా ఇంకా పిచ్చివాడివైపోకూడదని, దిగజారిపోకూడదని నిజాన్ని నీకు అర్థమయ్యేలా చెప్పాలని వచ్చాను.
అంటే
నేను నిన్నెప్పుడో మర్చిపోయాను. రామ్తో చాలా హ్యాపీగా ఉన్నాను. రామ్ బిడ్డకి తల్లిని కాబోతున్నాను. ఆ విషయం చెప్దామనే వచ్చాను.
అబద్ధం, అబద్ధం, అబద్ధం చెప్తున్నావు శిల్ప.
కాదు, ఇదే నిజం దేవ్. ప్రేమ అన్నది ఒక వరం. నువ్వు ఆ వరాన్ని శాపంగా మార్చి నీ జీవితాన్ని, నా జీవితాన్ని, నా భర్త జీవితాన్ని, నిన్ను కోరుకుంటున్న వ్యక్తి జీవితాన్ని కూడా నాశనం చేస్తున్నావు. ప్రేమ మనిషిని దేవుడిగా మార్చాలి, ఉన్మాదిగా కాదు. ప్రేమలో త్యాగం ఉండాలి, పగ కాదు. ప్రేమ దక్కలేదని అమ్మాయిల మీద యాసిడ్ పోయడం, నరికి చంపడం, జీవితాలు నాశనం చేయడం తప్పు, మహాపాపం. It's a sin. ఏదైనా సాధించాలి అనుకోవడం పాజిటివ్, ఎలా అయినా సాధించాలి అనుకోవడం నెగటివ్. నువ్విప్పటికీ నెగటివ్గానే ఆలోచిస్తున్నావు. మనం సాధించాలి అనుకున్నది మనదో కాదో అర్థం చేసుకోవాలి. నేను రామ్కి సొంతం, అతనికి మాత్రమే సొంతం. అందుకే అతని బిడ్డకి తల్లిని కాబోతున్నాను. దయచేసి ఇప్పటికైనా వాస్తవాన్ని గ్రహించు. మా జీవితాల్లోంచి వెళ్ళు please. Bye. I hope it's a good bye, not a bad bye.
Shilpa, Shilpa, ఓడిపోయాను, నేను ఓడిపోయాను. ఇలా జరిగిందంటే ఇలా జరగకూడదు. ప్రేమ గోటముందా? అసలు అది ప్రేమేనా? శిల్ప నాది కాదంటే నమ్మలేకపోతున్నాను. శిల్ప నాది కాదా? అంత తెలిసి నన్ను నేను మోసం చేసుకుంటానా? నన్ను నేను మోసం చేసుకుంటానా? నేనెందుకు గెలిచి కూడా ఓడిపోయాను? ఆ రామ్ ఎందుకు ఓడిపోయి కూడా గెలిచాడు? ఆ రామే గెలిచాడు, గెలిచాడు, గెలిచాడు.
దేవ్, నువ్వు ఓడిపోయావని నేను గెలిచానని ఎవరన్నారు? జీవితంలో గెలుపోటములే కాదు, అనుభూతులు అనుభవాలు కూడా ఉంటాయి.
నువ్వు నన్ను శత్రువుగా చూసావు, అందుకే అంతగా బాధపడుతున్నావు. నా దృష్టిలో నువ్వు శత్రువి కాదు. నువ్వేం చేసావని ప్రేమించడం తప్ప కాదే. కానీ విధి బలమైంది, అది నీతో లేదు అంతే. ఆ దేవుడంతా ముందే ఫిక్స్ చేశాడు.
విధి, దేవుడు, నేనెప్పుడు వీటిని నమ్మలేదు. మన జీవితం మన చేతుల్లోనే ఉంటుందనుకున్నాను. కానీ ఇప్పుడు నమ్ముతున్నాను, దేవుడున్నాడని ఒప్పుకుంటున్నాను. నేను శిల్పని మాత్రమే ప్రేమించాను, కానీ నువ్వు ప్రపంచాన్ని ప్రేమిస్తున్నావు, మనుషుల్ని ప్రేమిస్తున్నావు, ఆఖరికి నన్ను కూడా ద్వేషించట్లేదు. అందుకే అందుకే నువ్వు గెలిచావు, నేను ఓడిపోయాను. I'm sorry, నన్ను క్షమించు. నవీన్ని చంపింది నేనేనని ఒప్పేసుకుంటాను. పోలీసులకి లొంగిపోతాను, లొంగిపోతాను.
జీవితంలో ప్రతి చెడు మంచి కోసమే జరుగుతుంది. నిన్ను ప్రేమించే వాళ్లతో జీవితం పంచుకో, నీ కోటముండదు. All the best.
నేను ఆస్తి చూసుకుని బ్రతకటం లేదమ్మా, నిన్ను చూసుకుని బ్రతుకుతున్నా. ఆస్తి అంతా నీ పేర అల్లుడి పేర రాసేస్తాను, నీ వెనక నేనుంటానమ్మా.
వద్దు డాడీ, ఈ విషయం మీకు తెలియడం ఆయనకి ఇష్టం లేదు. మీరు ఇక్కడికి వచ్చినట్టు కూడా ఆయనకి తెలియకూడదు. ఆయనకు ఆత్మాభిమానం ఎక్కువ, హర్ట్ అవుతారు. ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువే. ఆయన తిరిగి అంతా సాధిస్తారు.
దేవి విషయం రాముకి తెలుసా?
తెలీదు, తెలియకూడదు. నన్ను ఇంతగా ప్రేమించే ఆయనకి నేను పెళ్లికి ముందు ఇంకో వ్యక్తిని ప్రేమించానని తెలిస్తే ఏమవుతుందో అని భయంగా ఉంది. అందులోనూ దేవ్ నన్ను సాధించడానికే ఇదంతా చేస్తున్నాడని తెలిస్తే అమ్మ వద్దు డాడీ, మిమ్మల్ని ఆయన ఇక్కడ చూస్తే తట్టుకోలేరు. ప్లీజ్ వెళ్ళిపోండి డాడీ, ప్లీజ్.
ఇతన్ని పెళ్లి చేసుకుంటే నువ్వు సుఖపడతావు అని నేను చెప్పాను. ఇక్కడుంటే బాగోదు, వెళ్ళిపోండి డాడీ అని నువ్వు చెప్తున్నావు. వెళ్ళిపోతానమ్మా, తప్పకుండా వెళ్ళిపోతాను. కానీ నా దీవెనలు నీకుంటాయమ్మా. నీకు మళ్ళీ మంచి రోజులు వస్తాయని నేను నమ్ముతున్నానమ్మా. వెళ్ళొస్తానమ్మా.
Shilpa,
ఏమండి, ఎప్పుడొచ్చారు? స్నానం చేసిరండి, భోజనం వడ్డిస్తాను.
శిల్ప, మన పెళ్ళి నీకు ఇష్టం లేకుండా జరిగిందా? నాకు ఎప్పుడు ఎందుకు చెప్పలేదు? మన మధ్య అంతరహస్యమా? నువ్వు పెళ్ళైన తర్వాత మూడీగా ఉంటే పేరెంట్స్కి దూరంగా ఉండటం వల్ల అలా ఉన్నావు అనుకున్నాను. నా ఇంట్లో నువ్వు అడ్జస్ట్ అవ్వలేకపోతున్నావేమో అనుకున్నాను. కానీ నీ మనసులో నన్ను అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నావని ఊహించలేదు.
ప్లీజ్ అలా మాట్లాడొద్దు. గతంలో ఏం జరిగిందో నాకు అనవసరం. అది తప్పో ఒప్పో కూడా నాకు తెలీదు. కానీ ప్రస్తుతం నాకు తెలిసింది ఒక్కటే, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీ భార్యనైనందుకు గర్వపడుతున్నాను. I really love you. నన్ను నమ్మండి ప్లీజ్. అప్పట్లో మీకు నిజం చెప్పాలని చాలాసార్లు అనుకున్నాను, కానీ ధైర్యం చాలలేదు. మీరు నన్ను తిడతారని కాదు, హర్ట్ అవుతారని మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. నన్ను క్షమించండి ప్లీజ్.
శిల్ప,
చాలా డేంజర్ స్టేజ్లో ఉంది. ఇప్పుడే రిపోర్ట్ చూశాను. చాలా అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉన్నట్టు అనుమానంగా ఉంది. అశ్రద్ధ చేసినట్టున్నారు. స్పెషలిస్ట్కి రిఫర్ చేస్తాను.
doctor.
Oh, I'm sorry, కంగారు పడకండి. ఈ రిపోర్ట్స్ వేరే పేషెంట్వి, ఫోన్లో మాట్లాడుతున్నాను. శిల్పకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
Oh <laughs> really? Thank you doctor.
ఈ మందులు వాడమ్మా, రెగ్యులర్గా చెకప్కి రండి. Okay?
Thank you doctor, thank you very much. Thanks Shilpa. ఇప్పటి నుంచి మన ప్రపంచం కొత్తగా మారుతుంది. Thank you.
Yes, thank you God, thank you. Yes, ఈ దేవ్ ఎవరనేది ప్రూవ్ చేశాడు, ఈ దేవ్ ఎవరనేది ప్రూవ్ చేశాడు. అమ్మా, నీ కొడుకు సాధించేశాడు.
Ram ఎక్కడ?
లోపల ఉన్నాడు.
హలో హలో
కైకు సాబ్ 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 పోలీస్ ఆయి.
ఏం సలీం?
Ram, you are under arrest.
Yes, నే ఎందుకు?
నాతో స్టేషన్కి రావాలి. మీ ఎక్స్ పార్ట్నర్ నవీన్ మర్డర్ కేసులో అనుమానం మీద నిన్ను అరెస్ట్ చేస్తున్నాం.
నవీన్ నేను మర్డర్ చేయడం ఏంటి? This is ridiculous.
Please cooperate with law.
No, first నేను లాయర్తో మాట్లాడాలి.
అదంతా తర్వాత, ముందు పదండి.
మా సార్ని పోలీస్ స్టేషన్ రమ్మంటారా? తుమ్ పోలీస్ అయ్యే శైతానే.
వీడెవడో కానీ మనోడు గురించి కరెక్ట్గా చెప్పాడు రా.
Double correct.
వీడు కూడా మర్డర్ కేసులో పార్ట్నర్ అనుకుంటాను. వీడిని కూడా జీపెక్కించండి.
మీకు ఇది మామూలేగా? నూటికి తొంభై తొమ్మిది మంది అమాయకులేగా మీరు అరెస్ట్ చేసేది. మీకు నేరస్తులందరూ పార్ట్నర్లు. మిమ్మల్ని దేవుడు క్షమించడు.
Shut up.
Partners అని అంత కరెక్ట్గా ఎలా చెప్పిందిరా?
ఈ నా కొడుకు ఏసీ బోలకు దొరికిపోతా.
Please come.
Okay, one minute. Tension పడకు, నాకేం కాదు. ఓకే, నువ్వు వెంటనే లాయర్కి ఫోన్ చేసి ఈ విషయం చెప్పు.
ఏంటండి ఇది?
Don't worry, be brave. Bad period అంటే ఇదే. Just take care of yourself.
రండి.
Join with me in my happiness.
What happened Dev? ఇంత హ్యాపీగా ఉన్నావేంటి?
ఆ భగవంతుడు ఉన్నాడు అర్చన, అది కూడా నా వైపే ఉన్నాడు. ఎస్,
అసలు ఏమైంది?
పవిత్రమైన ప్రేమని ఆ భగవంతుడు ఎప్పుడూ గెలిపిస్తాడని నా విషయంలో మళ్ళీ రుజువైంది. ఎస్, అర్థం కాలేదా? ఏ డబ్బు నెరవేసి నా శిల్పని నా నుంచి దూరం చేశాడో అదే డబ్బుని ఆ రామ్ గాడికి దూరం చేశాను. వాణ్ణి రోడ్డు మీదకి తీసుకొచ్చాను. దానికి నువ్వెంత సాయం చేశావో ఆ దేవుడు కూడా నాకు అంత సాయం చేశాడు. Andhra musical night. ఏ నవీన్, ఈ ప్రోగ్రామ్కి వెళ్దామా?
ఆంధ్ర మ్యూజికల్ నైట్ బాస్, ఇది డే.
హే, డే ఏంటి నైట్ ఏంటి? ఈ దేవ్ తలుచుకుంటే డే కూడా నైట్ అవుతుంది. దేవ్ యాక్చువల్గా నవీన్,
సార్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవడానికి లేట్ అవుతుంది సార్.
క్యాష్ తీసుకో, ప్రోగ్రామ్ స్టార్ట్ చేయి.
Okay sir.
The power of money.
ఏ నవీన్, ఆ రామ్ని దెబ్బతీయాలని, నామరూపాలు లేకుండా చేయాలని వాడి మీద నాకున్న పక్కన నీకే ఎక్కువ ఉంది ఎందుకు? ఏంటి సంగతి?
భలే ప్రశ్న వేసావు బాస్, బ్యూటిఫుల్ క్వశ్చన్. వాడిపైన నాకేం కోపం లేదు బాస్. వాడి పెళ్ళం ఉందే, బ్యూటిఫుల్ కసక్ తెలుసా? దాని అందం చూస్తే మత్తి పోతుంది బాస్. అందుకే వాడికి మోసం చేస్తున్నా, నీకు హెల్ప్ చేస్తున్నా అంతే. ఒక్కసారి బాసు, ఒకే ఒక్కసారి ఆ శిల్పని కసి తీరా చెక్కేయాలనిపిస్తుంది boss. Beautiful boss, I love him.
నా శిల్ప గురించి తప్పుగా మాట్లాడతావురా నా కొడకా. ఆ నవీన్ గారిని నేను చంపేస్తే పాపం రామ్, ఆ పోలీసులు వాడిని అనుమానించి వాడిని అరెస్ట్ చేశారు అంతే. Thank you God. ఆ పిచ్చి పోలీసులు వాడికి వాడికి మధ్య గొడవలే కారణం అనుకున్నారు. ఈ హత్యా నేరం కింద రామ్ గాడు జైలుకెళ్తే నా శిల్ప నాదవుతుంది. ఎస్, నా శిల్ప నాదవుతుంది, నా శిల్ప నాదవుతుంది.
నవీన్ని
క్యా హువా మేం సాబ్?
లాయర్ గారి ఫోన్ అందటం లేదు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఆ ఫికర్ మత్ కరో మేం సాబ్. పది మందికి సాయం చేసే వాళ్ళకి కష్టం వస్తే అల్లా ఏదో ఒక రూపంలో సాయం చేస్తాడు, అందులో అనుమానమే లేదు. ఆ.
నిజమండి? అవును శిల్ప గారు, మీ హస్బెండ్కి ఏ ప్రాబ్లం రాదు, నాది గ్యారంటీ.
మీరు
గుర్తుపట్టలేదా? Two years back fashion show.
మీరేంటి ఇక్కడ?
నేను దేవ్కి పార్ట్నర్ని. మీకు ఈ పరిస్థితి రావడంలో నా పార్ట్ కూడా ఉంది.
కూర్చోండి.
ఇదంతా దేవ్ మీ మీద ప్రేమతోనే చేశాడు, మిమ్మల్ని పొందాలని చేశాడు. చివరికి ఇప్పుడు ఆ నవీన్ని చంపింది కూడా ఇది కూడా మీకోసమే చేశాడు.
ఓ my God!
ఆ నవీన్ మీ గురించి అసభ్యంగా మాట్లాడితే
అందుకని ఇలా నా భర్తను దెబ్బతీయాలా? ఇవన్నీ నా కోసమే అనుకుంటే స్టూపిడిటీ.
అందుకే ఇక్కడికి వచ్చాను. రామ్ని సేవ్ చేయగల ఇన్ఫ్లుయెన్స్ నాకుంది, బెయిల్ మీద తీసుకురాగలను. You don't worry.
మీరు దేవ్ ఫ్రెండ్ కదా.
టూ ఇయర్స్ క్రితం మిమ్మల్ని గెలిచి బ్యూటీ క్వీన్ అయ్యాను. ఇప్పుడు కూడా నేను గెలవడానికే వచ్చాను. ఎస్, నాకు దేవ్ కావాలి, కానీ ఇలాంటి దేవ్ కాదు. అతనిలో మార్పు తీసుకురావడం మీ ఒక్కరి చేతుల్లోనే ఉంది. రామ్ బాధ్యత నాది. గంటలో ఆయన మీ ముందుంటారు.
It's my promise. వస్తాను.
హలో
దేవ్, నేను
శిల్ప, నువ్వా?
నేను అక్కడికి వస్తున్నాను.
నేను నమ్మలేకపోతాను శిల్ప, ఇది నిజమేనా? Thank you God. నువ్వున్నావు, నువ్వున్నావు. Yes yeah yes yes yes. నా శిల్ప నాకు దక్కింది, నా శిల్ప నాకు దక్కింది, నా శిల్ప నాకు దక్కింది. ఎస్ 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 ఎస్, నా శిల్ప నాకు దక్కింది. శిల్ప
నీట్గా షేవ్ చేసుకొని మంచి డ్రెస్ వేసుకొని రా.
కానీ అన్ఫార్చునేట్లీ లైఫ్కి ఏ రూల్స్ లేవు. ఎవరికి తోచినట్టు వాళ్ళు బతికేస్తుంటారు.
అంటే
అంతే కదా. రామా కంపెనీ పెట్టినప్పటి నుండి మీ ఇద్దరూ నాకు తెలుసు. అప్పట్లో నువ్వేంటో, అతని దగ్గరికి వచ్చాక నీ లైఫ్ ఎలా మారిందో నాకు బాగా తెలుసు.
What you mean?
వయసులోనూ అనుభవంలోనూ పెద్దవాణ్ణి, మీకెప్పటి నుంచో నేను తెలిసిన వాణ్ణి. ఆ చనువుతో నేను అడుగుతున్నాను, రాముకు నువ్వెందుకు ఇలా చేశావు? ఇది కరెక్టేనా?
Shut up.
మీ లిమిట్స్లో మీరుంటే మర్యాదగా ఉంటుంది. ఏజ్ని అడ్వాంటేజ్గా తీసుకుని మీ రేంజ్ని ఎక్సీడ్ అవ్వద్దు. చెప్పాల్సిన అవసరం నాకు లేదు, కానీ ఎందుకో మీకు చెప్పాలనిపించి చెప్తున్నాను. నాకు కావాల్సిన ఒక ముఖ్యమైనది ఆ రామ్గఢ్ దగ్గర ఉంది. అది తీసుకునేంత వరకు నేను వదలను. అప్పుడే ఏమైంది? అసలు కదా ముందుంది. In front there is a crocodile festival. వస్తా. Beautiful.
Hello sir.
Ram కూర్చో.
Thank you sir. నా లోన్ సంగతి
రామ్, మీ కంపెనీ డిపాజిట్స్ అకౌంట్స్ మా బ్యాంకులో పెట్టమని మీ ఆఫీస్లో అపాయింట్మెంట్ కోసం గంటల కొద్దీ వెయిట్ చేసిన రోజులు నాకు గుర్తున్నాయి.
అదంతా ఫ్లాష్ బ్యాక్ సార్.
అలాంటి మీరు ఇప్పుడు లోన్ అప్లై చేయడానికి వస్తే నేనేమి హెల్ప్ చేయలేకపోతున్నాను. సారీ, ఈ బ్యాంకు నాది కాదు, నేను ఎంప్లాయీని మాత్రమే. సెక్యూరిటీ లేకుండా లోన్ ఇవ్వడానికి ఈ బ్యాంక్ పాలసీలు ఒప్పుకోవు.
నా మీద నమ్మకం లేదా సార్?
నీ మీద నాకు నమ్మకం ఉంది, కానీ ఇచ్చే అధికారం నాకు లేదే.
All right sir,
Ram, ఈ హెల్ప్ నేను చేయలేకపోయినా నీ వెల్విషర్గా ఇంకో హెల్ప్ చేయగలను. ఇప్పుడే నవీన్ వచ్చెళ్ళాడు, అతనితో నేను మాట్లాడాను. ఎందుకో అతని నీ మీద పగబట్టాడు. నీకు ఏదో ఆపద తలపెడతాడని అనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండు.
it's all right sir. Okay sir. Auto. ఏయ్, ఎవరు?
Beautiful. అనుభవించు రాజా, అనుభవించు.
రోడ్డు మీద అడుక్కు తింటుంటే ఫ్రెండ్ అని చేరదీశాను, నమ్మాను, పార్ట్నర్ని చేశాను. నువ్వు నా భార్యతో చీప్గా బిహేవ్ చేసిన ఇలాంటి లోఫర్ని ఎందుకు నమ్మానా అని నన్ను నేనే తిట్టుకున్నాను. నా మీద అటాక్ చేసి ఆ టెండర్ కొట్టేసినప్పుడు బిజినెస్లో పోటీ పడుతున్నావు అనుకున్నా. పోటీకి నేను ఎప్పుడు రెడీ. మళ్ళీ ఈరోజు మనుషుల్ని పెట్టి నన్ను చంపించాలని చూశాను. అది పోటీ కాదు, శత్రుత్వం. శత్రుత్వాన్ని నేను సహించను.
చెప్పేది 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 విను. అఫ్ కోర్స్ నేను దొంగనా కొడుకునే. విశ్వాసం అంటే నాకు తెలీదు. I don't know. నాకు డబ్బు అంటే ఇష్టం. I love money. అందుకోసం ఏమైనా చేస్తాను, ఏమైనా చేస్తాను. అవును, అమ్ముడు పోయాను. కానీ నీ మీద అటాక్ చేయించింది మాత్రం నేను కాదు, పైన ఒకడున్నాడు.
ఎవరు?
దేవ్.
దేవ్? వాడెవడు?
యూకే నుంచి వచ్చాడు. Multi millionaire, business magnate. వాడికి నీకు మధ్య ఏముందో నాకు తెలీదు. ఇదంతా చేయిస్తుంది వాడు. నీకు దమ్ముంటే వెళ్ళి వాడిని అడుగు.
నాకు అతను ఎవరో తెలియాలి. నేను అతన్ని కలవాలి. ఏదో ఒకటి చేయండి. ఓకే, ఉంటాను.
ఏమైందండి?
దేవ్, ఈ దేవ్ ఎవరు? అతనికి నా మీద ఎందుకంత పగ? నాకేం అర్థం కావట్లేదు.
నన్ను దెబ్బతీసింది ఆ నవీన్ గాడు కాదు, వాడి వెనుకున్న అసలు వ్యక్తి దేవంట.
నాశనం చేస్తాను శిల్ప, నాశనం చేస్తాను శిల్ప, నాశనం చేస్తాను శిల్ప.
నేనైతే ఎప్పుడూ అలాంటి పేరు వినలేదు. అతనెవరో కూడా నాకు తెలియదు. మరి అతను ఎందుకు ఇలా చేస్తున్నాడు? నేనెప్పుడు ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, ఎవరికి ద్రోహం చేయలేదు. నాకు శత్రువులు ఎవరుంటారు? Who is this Dev? Why is he behind me?
Shilpa, Shilpa, Shilpa ఎక్కడున్నావమ్మా?
Hello,
నువ్వేంట్రా ఇక్కడ?
నేనే ఇక్కడ, ఇక్కడే నేను. ఎవరెక్కడుండాలో అక్కడే ఉన్నారు. నీ ఫేస్ చూస్తుంటే సత్యం కంప్యూటర్స్లో షేర్స్ పడిపోయినట్టుగా కనిపిస్తుంది తెలుసా?
ఇక్కడ నీకేం పనిరా?
ఇప్పుడు ఇది నా ఇల్లు, నా ఇంట్లో నేనున్నా. నా పర్మిషన్ లేకుండా నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు?
ఏయ్, ఇది నా కూతురిల్లు. దాని జీవితంలోకి రానివ్వలేదని దాని ఇంట్లోకి వచ్చేస్తావా? Get out, get out!
I'm sorry, నువ్వు ఇంకా ఫ్లాష్ బ్యాక్లో ఉన్నావు. ఫ్లాష్ న్యూస్ తెలీదా? నన్ను కాదని నువ్వు ఇష్టపడి పెళ్లి చేసిన నీ అల్లుడు ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాడు.
రోడ్డు మీద ఉండాల్సింది నువ్వు. అసలు ఇంట్లోకి ఎలా ఎంటర్ అయ్యావురా? ఈ కోట ఎక్కడిది? ఎక్కడైనా కంపెనీలు అద్దెకి తెచ్చుకున్నావా?
అద్దెకి తెచ్చుకోవడం, గ్యాంబ్లింగ్ చేయడం, అనుకున్నది సాధించలేకపోవడం నా రక్తంలోనే లేదు మిస్టర్ చక్రపాణి.
వద్దు, నాతో పెట్టుకోవద్దు. అడుగు వేస్తే ఐదు వందల రూపాయల నోటు, చెయ్యి కదిపితే వెయ్యి రూపాయల note. That is Chakrapani style. నేను కావాలనుకున్నది ఆగదు, వద్దు అనుకున్నది జరగదు. ముందు మర్యాదగా వెళ్ళిపో, పో.
నేను అనాల్సిన మాట నువ్వంటున్నావు. ఎనీవేస్, నేను గెటౌట్ చెప్పే ముందు నీకు కొన్ని నిజాలు చెప్పాలి మిస్టర్ చక్రపాణి. ఏంటా నిజం ఆలోచిస్తున్నావా? గుర్తుకు రావట్లేదా?
ఈ డబ్బు, డాబు, సూటు, బూటు నా దగ్గర లేవని నా ప్రేమనే చంపేశావు. కానీ ఇప్పుడు ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి. నీ కూతురికి డబ్బున్న వాడు చూసి పెళ్లి చేశావు. ఇప్పుడు వాడు ఆ డబ్బునే పోగొట్టుకుని రోడ్డు మీద పడ్డాడు, రోడ్డు మీద. ఓకే, నీ కూతురికి విడాకులు ఇప్పించి ఇప్పుడు నాతో పెళ్లి చేస్తావా? ఓకే అని చెప్తే మిస్టర్ చక్రపాణి, నీలాంటి వాళ్ళని గంటకి వెయ్యి సార్లు కొంటాను నేను.
అసలు ఏ మోసం చేసి నా అల్లుణ్ణి రోడ్డు పాలు చేశావు? ఏ అన్న చూసుకుని ఇల్లు కొన్నావు? నా కూతుర్ని అల్లుణ్ణి ఏం చేశావో చెప్పు, లేకపోతే ఇప్పుడే పోలీసులు పిలిచి.
హలో, పోలీసులు నువ్వు పిలిస్తే రారు, నేను చిటికేస్తే వస్తారు. కావాలంటే హోమ్ మినిస్టర్ లైన్లో పెట్టించనా? నువ్వు పిలిపించిన పోలీసులతోనే నా ఇంటికొచ్చి నా మీదే దాడి చేశావని వాళ్ళతో నిన్నే అరెస్ట్ చేయిస్తాను. You know that?
ఈ రోజు నాకు నమ్మకం కుదిరింది, నా నిర్ణయం తప్పు కాదు. నువ్వు సరైన వాడివి కాదు. అప్పుడు వెధవే, ఇప్పుడు వెధవే. తల్లిదండ్రులు భగవంతుడికి మారు రూపాలురా. పిల్లల జీవితాలు నిర్ణయిస్తారు. నా కూతురి నుదుటి మీద నేను రాసిన రాతలో నువ్వు లేవు, ఉండవు కూడా.
మావా, ఎలాగైనా సరే, ఎప్పటికైనా సరే నేను నీ అల్లుడినై తీరతాను. ఇది నా నుదుటి మీద నేను రాసుకున్న రాత, గుర్తుంచుకో, తిరుగులేదు.
వాడికంత కెపాసిటీ లేదు. ఎలా ఎలా చేస్తున్నాడు?
Please don't be emotional. మిమ్మల్ని నేను ఎప్పుడూ ఇలా చూడలేదు, భయమేస్తుంది. మీరు.